అందరికీ నమస్కారాలు. రాష్ట్రంలో జరిగిన ఎన్నికలలో ప్రజల ఆదరణతో కూటమి ప్రభుత్వం ఏర్పడటం, గౌరవ ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా గౌరవ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఇతర గౌరవ మంత్రులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుటికి ముప్పై రోజుల కాలం జరిగింది. ఈ ముప్పై రోజుల పరిపాలన ఒకసారి మనం పరిశీలించుకుంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ మంత్రులంతా కూడా చాలా నిరాడంబరంగా ఉంటూ నిరాడంబరమైనటువంటి పరిపాలనకు శ్రీకారం చుట్టారు. చంద్రబాబు నాయుడు గారు ప్రజానాయకుడిగా, ప్రజల ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రజలతో మమేకమై ముందుకు సాగుతున్నారు. ఆడంబరాలకు, పరదాలకు ఆస్కారం లేకుండా ఒక సాధారణ పౌరుడిగా ఈరోజు ప్రజల మధ్యకి వెళ్తున్నారు. అదేవిధంగా ఎన్నికల హామీలు ఇచ్చిన విధంగా ఆ రోజు మొట్టమొదటి ఐదు సంతకాలు చేసిన కార్యక్రమాలన్నీ కూడా అమల్లోకి తీసుకురావడం జరిగింది. అందులో మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఎన్నికల హామీ ఇచ్చిన విధంగా వృద్ధాప్యపు, అదేవిధంగా వితంతు పెన్షన్లన్నీ కూడా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలం తీసుకొని వెయ్యి రూపాయలు పెంచితే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పదహైదు రోజుల లోపలనే పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. అదేవిధంగా దివ్యాంగులకైతే మూడు వేల నుంచి రెట్టింపు చేసి ఆరు వేల రూపాయలు పెంచడం జరిగింది. అదేవిధంగా భూ బకాసు చట్టమైనటువంటి ల్యాండ్ యాక్ట్, టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేసి దానిపైన క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పేదలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు కూడా పునఃప్రారంభించడానికి ఇప్పటికే చర్యలు తీసుకోవడం, అది పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా దానిపై క్యాంటీన్లు ప్రారంభించడం జరుగుతుంది. ఆగస్టు పదహైదు నుంచే నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్ల ప్రారంభానికి చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా ఉచిత ఇసుకను కూడా మరి పదహైదు రోజుల లోపలనే నిర్ణయం తీసుకొని నిన్న ఎనిమిదో తారీఖు నుంచి కూడా రాష్ట్రంలో ఉచిత ఇసుక అమలు చేయడం జరిగింది. ఈరోజు నిల్వ కేంద్రాల నుంచి ఇసుకను కూడా మరి నిర్వహణ వ్యయం ఖర్చులు మాత్రం తీసుకొని సరఫరా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రా రాజధాని అమరావతిలో పెండింగ్లో నిలిచిపోయిన పనులన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా క్షేత్రస్థాయిలో పర్యటించి పెండింగ్ పనులన్నీ కూడా పరిశీలన చేసి తగు ఆదేశాలు జారీ చేసి అన్ని పనులు కూడా ప్రారంభించడానికి ఈరోజు చర్యలు చేపట్టడం జరిగింది. ముళ్ళ కంపలన్నీ కూడా ఇప్పటికే కూడా తొలగించి అక్కడ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోలవరం మనకు జాతీయ హోదా ప్రాజెక్ట్, అది రాష్ట్ర ప్రజలకు జీవనాడి ఉంటుంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో సర్వనాశనం చేశాడు. తెలుగుదేశం పాలనలో డెబ్బై రెండు శాతం పనులు చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో కేవలం మూడు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే చేసి ఆ డయావాల్ ప్రామ్ అంత గోడంతా కూడా పడిపోయే స్థాయికి తీసుకొచ్చారు. ఈరోజు మరి ముఖ్యమంత్రిగా స్వయంగా అక్కడికి వెళ్ళి పరిశీలన చేసి విదేశీ నిపుణులు పిలిపించి దాన్ని మరమ్మతులు చేయడానికి కూడా ఈరోజు నివేదిక తయారు చేస్తున్నారు. దాని నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వెయ్యి కోట్ల రూపాయలు కూడా మరి దాని కింద మంజూరు చేసుకురావడం కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకున్నారు. అదేవిధంగా ఢిల్లీకి వెళ్ళి గౌరవ ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా ఇతర ముఖ్యమైన మంత్రులందరూ కూడా కలిసి రాష్ట్ర ప్రయోజనాల కోసం, నిధుల కోసం ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగా అమరావతి ఔటర్ రింగ్ రోడ్కు ఏర్పాటుకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కూడా నిధులు మంజూరు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టును కూడా త్వరగా పూర్తి చేయడం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించడానికి కూడా మరి వెంటనే ఆయన చర్యలు చేపట్టారు. ఆయన తీసుకున్న చర్యల ద్వారా ఈరోజు ఏపీలో బీపీసీఎల్ సంస్థ రిఫైనరీ, ఆయిల్ రిఫైనరీ ప్రాజెక్ట్ కోసం సుమారు డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి కూడా సంసిద్ధత వ్యక్తం చేశారు. అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్నటువంటి ఎక్స్ఎల్ఆర్ఐ విద్యా సంస్థ కూడా అమరావతిలో మరి సంస్థలు ఏర్పాటు చేసి ముందుకు వచ్చాయి. కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు కూడా సుమారు నూట నలభై శాఖల ద్వారా కార్యాలయాలు కూడా ఈరోజు అమరావతి రావడానికి, పనులు ప్రారంభించడానికి వారు కూడా ముందుకు వస్తున్నారు. ఈ విధంగా తీసుకున్నప్పుడు రాష్ట్రంలో అభివృద్ధిని, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ముందుకు తీసుకోవడం జరుగుతూ ఉంది. మంచి కార్యక్రమాలు అన్ని కూడా చేశారు. దీంతో పాటు రాష్ట్రంలో అక్రమ రవాణా గంజాయి కానీ, అదేవిధంగా లిక్కర్ కానీ, రెడ్ శాండిల్ లాంటి అక్రమ రవాణాలన్నీ అరికట్టడానికి చర్యలు తీసుకుంటా ఉంది. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్ర ప్రయోజనం పక్కన పెట్టి కేవలం వైకాపా జగన్మోహన్ దోపిడీ విధానానికి సహకరించినటువంటి కీలకమైన అధికారులంతా కూడా ఈరోజు బాధితులను తప్పించి పక్కన పెట్టడం జరిగింది. ప్రక్షాళన కార్యక్రమం మొదలైంది. రాష్ట్ర అధికార యంత్రాంగాన్ని ప్రక్షాళన చేసి మరి మంచి టీముతో రాష్ట్ర అభివృద్ధికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి నెల రోజుల లోపలనే వైకాపా కూడా దుష్ప్రచారం మొదలుపెట్టింది.
అయినా ప్రజలు దీన్ని నమ్మే పరిస్థితి లేదు. అది అబద్ధాల పార్టీ. కనీసం కొంతకాలం కూడా వేచి చూడకుండా నెల రోజుల లోపల తెలుగుదేశం ప్రభుత్వం పైన, అదేవిధంగా కూటమి ప్రభుత్వం పైన దుష్ప్రచారం మొదలుపెట్టారు. దీని ప్రజలతో కూడా నమ్మద్దని కూడా తెలియజేసుకుంటున్నాం.